వాక్యం ఏంటి? దేవుడు యుద్ధము లేకుండా నెమ్మదిని కలుగు చేస్తాడు. ఎప్పుడు? మనం పూర్ణ హృదయంతో పూర్ణ మనసుతో దేవుణ్ణి ఆరాధించినప్పుడు దేవుడు మనల్ని నెమ్మది స్థితిలోకి నడిపిస్తాడు. బైబిల్ గ్రంథంలో ధనవంతుడు లాజరు మనకందరికీ తెలిసిన విషయం. లాజరు ఎక్కడో ఎక్కడున్నాడు ఒక్కసారి చదవండి. లూకా సువార్త పదహారు ఇరవై ఐదులో ఉంటుంది. లాజరు ఎలాంటి నెమ్మది పొందాడు? ఈరోజు మనం కూడా అలాంటి నెమ్మది పొందాలంటే మనం ఏం చేయాలా? లూకా సువార్త,
లాజరును ఒక దరిద్రుడు.
అందరు బైబిల్ ఓపెన్ చేయాలి ఖచ్చితంగా. లూకా సువార్త పదహారో అధ్యాయం ఇరవై ఐదో వచనం.
అందుకు అబ్రహాము,
అందుకు అబ్రహాము, కుమారుడా,
కుమారుడా, నీవు నీ జీవితకాలమందు
నీవు నీ జీవిత కాలమందు నీకిష్టమైనట్టు సుఖము అనుభవించితివి, అలాగుననే లాజరు
నీకు ఇష్టమైనట్టు సుఖము అనుభవించితివి. అలాగుననే లాజరు కష్టము అనుభవించినని
కష్టము అనుభవించెనని జ్ఞాపకం చేసుకొనుము.
జ్ఞాపకము చేసుకొనుము. ఇప్పుడైతే వాడు ఇక్కడ నెమ్మది పొందుచున్నాడు,
ఇప్పుడైతే వాడు ఇక్కడ నెమ్మది పొందుచున్నాడు, నీవు యాతన పడుచున్నావు.
నీవు యాతన పడుచున్నావు.
హల్లెలూయా. ఇక్కడ నెమ్మది ఎవరు పొందుతా ఉన్నారు? లాజరు పొందుతా ఉన్నారు. లాజరు భూమి మీద ఏం పొందినాడు?
యాతన.
యాతన పొందినాడు. ఈరోజు మనందరం ఏమనుకుంటా అంటామంటే, భూమి మీద డబ్బు ఉంటే ధనవంతుడైతే నెమ్మది కలుగుతుంది దేవుని ఎక్కడైనా కూడా. కానీ ఇక్కడ ధనవంతుడు ఏమైనాడు? యాతన పొందుతా ఉన్నాడు. నెమ్మది పొందినటువంటి వ్యక్తి ఎవరు? లాజరు. గనుక ప్రియ సహోదరులారా, ప్రతి ఒక్కరు గమనించాల్సింది ఏంటంటే, మనకు నెమ్మది కలగాలంటే అది కేవలం దేవుని సన్నిధిలోనే. అందుకే ప్రయాసపడుతున్నటువంటి ప్రతి వ్యక్తి దేవుని సన్నిధికి వచ్చి దేవుణ్ణి పూర్ణ హృదయంతో ఆరాధించినప్పుడు ఎలాంటి సమస్యలు లేకుండా నెమ్మదితో ఆ కుటుంబాన్ని నడిపిస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. కుటుంబంలో ఒక్కడు ప్రార్థన చేస్తే కుటుంబం అంతా నెమ్మదిగా ఉండదు. ప్రతి ఒక్కరి హృదయంలో పూర్ణ హృదయంతో దేవుణ్ణి ఆరాధిస్తేనే. ఒకవేళ భర్త దేవుణ్ణి ఆరాధిస్తూ ఉన్నాడు అనుకో పూర్ణ హృదయంతో, భర్త నెమ్మదిగా ఉంటాడు. భార్య ఆరాధించలేదనుకో, భార్య సైతానై భర్తను సతాయిస్తూ ఉంటుంది. ఖచ్చితంగా గమనించాలి. ఇద్దరు హృదయాలు కూడా దేవుని సన్నిధిలో పూర్ణ హృదయం కలిగి ఉన్నప్పుడే కుటుంబం అంతా కూడా సమాధానంగా ఉంటుంది. ఇందాకలా తండ్రి బిడ్డల్ని మనం గ్రహించాం కదా, బిడ్డ హృదయము స్థిరంగా లేదు, తండ్రి కుమారుడేమో సమాధానంగా ఇంట్లో ఉండగలిగారు నెమ్మదిగా. వాని హృదయంలో లోకానుసారమైనటువంటి ఆశలు ఉన్నాయి కాబట్టి స్థిరత్వం లేదు కాబట్టి వాడు ఏమైనాడు? లాస్ట్కు నాశనమైనాడు. ఈరోజు ఇదే కుటుంబాలలో మనకు కొన్ని కుటుంబాలలో జరుగుతున్నటువంటి ఇబ్బంది. కనుక ప్రతి ఒక్కరూ మనం ఏం చేయాలి? నెమ్మది కలిగి జీవించాలంటే దేవుని సన్నిధికి వచ్చి పూర్ణ ఆత్మతో పూర్ణ హృదయంతో మనం దేవుణ్ణి ఆరాధించినప్పుడు నెమ్మదిని దేవుడు కలుగు చేస్తాడు. అవ్వ ఆదామును దేవుడు మొదటిగా సృజించినప్పుడు నెమ్మదిగానే అంతా బాగా చేసినాడు ప్రభు.
చివరకు సాతాను వచ్చి అవ్వ దగ్గర చెప్పగానే అవ్వ పాపం చేసేసింది. ఆమె హృదయం స్థిరం లేదాడ మనం గమనించాలి. దేవుడు చెప్పినాడు ఫస్ట్ అది తినొద్దని. ఇప్పుడు తినొద్దు చేయొద్దు అన్నది మనం కూడా చేయకూడదు. దేవుడు నమ్మిన మనం కూడా వాక్యం ఏం చెప్తా ఉందో మనం కూడా అది చేయకూడదు. అయితే అవ్వ ఏం చేసింది? పాపం చేసేసింది. చేసింది కాముగుండకుండా తర్వాత భర్తకు కూడా ఇచ్చింది. భర్త ఏం చేసినాడు? తిన్నాడు. ఆదికాండం మూడో అధ్యాయం పదిహేడో వచనంలో ఉంటుంది, చదువుదాం. చదివితే కానీ మనకు అర్థమవదు, ఇదంతా కథలాగా ఉంటుందేమో. ఒకసారి చదివితే ఓ బైబిల్లో ఉందేమో, కనీసం బైబిల్ చదివే వాళ్ళకన్నా అర్థమవుతుంది.
ఆయన ఆదాముతో,
ఆయన ఆదాముతో,
నీవు నీ భార్య మాట విని
ఇదో నీవు నీ భార్య మాట విని తినవద్దు అని నేను నీకు ఆజ్ఞాపించినటువంటి
తినవద్దని నేను నీకు ఆజ్ఞ వృక్ష ఫలములు తింటివి గనక
వృక్ష ఫలములు మీరు తింటిరి గనుక మీ నిమిత్తము
నీ నిమిత్తము నేల శపింపబడి ఉన్నది,
నేల శపింపబడి ఉన్నది,
ప్రయాసముతోనే నీవు బ్రతుకుదువు.
ప్రయాసముతోనే నీవు బ్రతుకుతావు. చాలు, ప్రయాసముతోనే నీవు బ్రతుకుతావు. ఎప్పుడు? స్థిరమైన మనసు లేకుంటే. ఆదాము గారు స్థిరమైన మనసు ఉండకుండా భార్య చెప్పింది విని శపింపబడ్డాడు. నెమ్మది లేకుండా పోయింది ఆయనకు. నెమ్మది లేక తర్వాత ఏం చేసి బ్రతుకుతావన్నాడు? ప్రయాసతో కష్టం చేసి బ్రతుకుతావన్నాడు. గనుక ప్రియ సోదరులారా, ఈరోజు మనం గమనించాల్సింది ఏంటంటే, దేవుడు చెప్పింది చెప్పినట్టుగా మనం స్థిర హృదయంతో చేసినప్పుడు దేవుడు మనకు నెమ్మదిని సమాధానాన్ని కలుగు చేస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఈ నూతన సంవత్సరం ఈ మొదటి ఆదివారంలో మనము నూతనమైన స్థిరమైన హృదయం కావాలని.